అందరికీ నమస్కారములు. గురజాడ అప్పారావు గారు అతి రమణీయంగా కరుణారసభరితంగా రాసిన పూర్ణమ్మ గేయాన్ని మీకు అందిస్తున్నాను. మేలిమి బంగారు మెలతల్లారా, కలువల కన్నుల కన్నెల్లారా, తల్లుల గన్నా పిల్లల్లారా, విన్నారమ్మా ఈ కథను. ఆటల పాటల పేటికలారా, కమ్మని మాటల కొమ్మల్లారా, అమ్మల గన్నా అమ్మల్లారా, విన్నారమ్మా మీరీ కథను. కొండల నడుమను కోనొకటున్నది, కోనకి నడుమ కొలనొకటుంది, కొలని గట్టున కోవెల లోపల వెలసెను బంగారు దుర్గమ్మ. పూజారింటను పుట్టెను చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అన్నల తమ్ముల కనుగై దుర్గకు పూజకు పువ్వులు కోసేది. ఏ ఏ వేళల పూసే పువ్వుల ఆయా వేళల అందించి బంగారు దుర్గను భక్తితో కొలచెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. ఏ ఏ ఋతువుల పండే పళ్ళను ఆయా ఋతువుల అందించి బంగారు దుర్గను భక్తితో కొలచెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. పళ్ళను మీరిన తీపుల నడలును పువ్వుల మీరిన పొడుములున్ అంగములందున మెరెను పూర్ణకు సౌరులు మించెను నానాటన్. కాసుకులోనై తల్లి తండ్రి నెనరు న్యాయము విడనాడి పుత్తడి బొమ్మను పూర్ణమ్మను ఒక ముదుసలి మొగుడుకు ముడివేశ్రీ. ఆమని రాగా దుర్గ కొలనులో కలకల నవ్వెను తామరలు. ఆమని రాగా దుర్గవనములో కిలకిల పలికెను కీరములు. ముద్దు నగవులు మురిపెంబు మరి పెనిమిటిగాంచిన నిమిషమున బాసెను కన్నియ ముఖ కమలమ్మున కన్నుల గ్రమ్మెను కన్నీరు. ఆటల పాటల తోటి కన్నియలు మొగుడు తాతయ్యని కేలించా ఆటల పాటల కలియక పూర్ణమ్మ దుర్గను చేరి దుఃఖించే.
కొన్నాళ్లకు పతి కొని పోవచ్చెను పుత్తడి బొమ్మను పూర్ణమ్మను. చీరెలు సామ్ములు చాలగదెచ్చెను పుత్తడి బొమ్మకు పూర్ణమ్మకు. పసుపు రాసిరి బంగారు మేనికి జలకములాడెను పూర్ణమ్మ. వదినలు పూర్ణకు పరిపరి విధముల నేర్పులు మెరసి కైచేశ్రీ. పెద్దల కప్పుడు మొక్కెను పూర్ణమ్మ తల్లి తండ్రి దీవించిరి. దీవెన వింటూ పక్కున నవ్వెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. చిన్నల నందర కౌగిట చేర్చుకు కంటన బెట్టెను కన్నీరు. అన్నల తమ్ముల నప్పుడు పలికెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అన్నల్లారా తమ్ముల్లారా అమ్మను అయ్యను కానండి. బంగారు దుర్గను భక్తితో కొలవండమ్మలకమ్మ దుర్గమ్మ. ఆయా వేళల పూసే పువ్వుల ఆయా ఋతువుల పల్లన్నీ భక్తిని గోసి శక్తికి ఇవ్వండమ్మలకమ్మ దుర్గమ్మ. నలుగురు కూచుని నవ్వే వేళల నా పేరొక తరి తలవండి. మీ మీ కన్నా బిడ్డలనొకతెకు ప్రేమను నా పేరివ్వండి. బలబల కన్నుల కన్నీరొలికెను పుత్తడి బొమ్మకు పూర్ణమ్మకు. కన్నులు తుడుచుకు కలకల నవ్వెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. వగచిరి వదినెలు వగచిరి తమ్ములు తల్లియు కంటను తడిబెట్టన్. కాసుకులోనై అల్లుని తలచుకు ఆనందించెను అయ్యొకడే. ఎప్పటి అట్టుల సాయంత్రమున ఏరిన పువ్వులు సరిగూర్చి సంతోషమ్మున దుర్గను కొలవను ఒంటిగా పోయెను పూర్ణమ్మ. ఆవులు పెయ్యలు మందలు జేరెను పిట్టలు చెట్లను గుమిగూడెన్. మెంటను చుక్కలు మెరియుచువడమెను ఇంటికి పూర్ణమ రాదాయి. చీకటి నిండెను కొండల కోనల మేతకు మెకములు మొసల జనెన్. దుర్గకు మెడలో హారముల మెరెను పూర్ణమ్మ ఇంటికి రాదాయే.